సందర్భంగా కొంత పేదవారికి, వృద్ధులకు, వికలాంగులకు గౌరవ ఇన్స్పెక్టర్ గారి చేతి మీదకి వెళ్ళి బట్టలు పంపిణీ చేయాలని కోరుతున్నాను.
ఏరియాలో చాలా మంది చిన్నపిల్లలు వాళ్ళు తెలిసి తెలియని వయసులోని అమ్మాయిలు కానీ, అదేవిధంగా ఏజ్కి వచ్చిన పెళ్ళైన తర్వాత మహిళలు కానీ చిన్న చిన్న వాటికి అట్రాక్ట్ అయిపోయి వాళ్ళ కుటుంబ జీవితాన్ని మర్చిపోయి చాలా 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 అపవాదులు చేస్తూ ఉన్నారు. అది వాళ్ళ తల్లిదండ్రులుగా మన బాధ్యత వాళ్ళని, ఎందుకంటే మనకు చిన్నగా ఉన్నప్పుడు మన పిల్లల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఒక తల్లిదండ్రులుగా మన మీదనే ఉంటుంది. మనకు ఒక 10-18 సంవత్సరాలు ఉన్నటువంటి ఒక ఆడపిల్ల సాయంత్రం కాలేజీ పోయి ఎన్ని గంటలకు ఇంటికి వస్తుంది, ఎన్ని గంటలకు పోతుంది, ఆ ఉన్నటువంటి మొబైల్ ఫోన్లో ఏ విధంగా వాడుతుంది, అవన్నీ కూడా మనం గ్రహించాలి. అది పోలీసు వాళ్ళు చేస్తారు లేకపోతే పక్కింటి వాళ్ళు చెప్తారు అన్నటువంటి ఆలోచన కదా అది. అది మన బాధ్యత. రేపు పొద్దున మన పిల్ల ఆగమైపోయింది అనుకో, బాధపడేది ఎవరు? మన తల్లిదండ్రులు, మనమే బాధపడతాం. వాళ్ళు మొదటి నుంచి మనం హెచ్చరించినట్లయితే ఖచ్చితంగా వాళ్ళకి అర్థమైతే అయ్యో నేను తప్పు చేస్తున్నాను అనేటువంటి అవగాహన కల్పించాల్సిన బాధ్యత మన మీదనే ఉంటుంది. కాబట్టి మీరు మనం తప్పుగా భావించొద్దు. అరే మన పిల్లల్ని మనం తప్పు పడితే ఎట్లా అని చెప్పి కాదు, తప్పు పడితే రేపు చెడిపోయిన తర్వాత ఏమైపోతుంది, మనం వేస్ట్ అయిపోతాం. అక్కడ మన కుటుంబ పరువు కానీ ఆ పిల్ల జీవితం కానీ అన్యాక్రాంతం అయిపోతుంది. కాబట్టి మనకు వయసులో ఉన్నటువంటి అమ్మాయి కానీ చదువుకున్నటువంటి స్టూడెంట్స్ కానీ వాళ్ళు మొబైల్ ఫోన్లకు చాలా మంది అట్రాక్ట్ అవుతూ ఉన్నారు. ఆ మొబైల్ ఫోన్లకు అట్రాక్ట్ కాకుండా ఒక చదువు మీదనే రేపు చదువుకుంటే ఆమె ఏదైనా కూడా మంచి చెడు అనేది గ్రహించేటువంటి అవకాశం ఉంటుంది ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత. అదే 16, 15, 14 సంవత్సరాలు ఉన్నటువంటి ఆ ఆడపిల్ల ఆమెకు ఏం గ్రహించలేదు. అదేముంది దూరపు కొండలు నులుపు అని చెప్పి చూడనీకి అదేదో బాగుంది, వాడు బండి మీద మనం ఎంజాయ్ చేస్తున్నాము, సినిమా తీసుకుపోతా ఉన్నాం, రెస్టారెంట్ తీసుకుపోతా ఉన్నారు, వీటికి అట్రాక్ట్ అయిపోతారు. ఆ పిల్లలు తప్పు కాదు, ఆ పెరిగే వాతావరణం ఆ విధంగా ఉంది సొసైటీలో. కాబట్టి మనం పిల్లల్ని కూడా మనం హెచ్చరించాలి. వాళ్ళ మొబైల్ ఫోన్లు కూడా రాత్రి 12 తర్వాత 1 గంట తర్వాత ఫోన్ మాట్లాడుతుంటే ఏంది ఈ టైంలో ఏముందని చెప్పి మీరు చెక్ చేయాలి. చెక్ చేయకపోతే ఏమైపోతుంది, వాళ్ళు తెలియదు, తప్పని వాళ్ళు తెలియదు. అదో ఇదేదో మంచి ఉంది అని చెప్పి ఆ మొబైల్ చూసుకోవడము, యూట్యూబ్ చూసుకోవడము, లేనిపోని వంటి అలవాట్లకు వాళ్ళు పోతూ ఉంటారు. కాబట్టి మీరు ఆ విధంగా పిల్లలు కూడా మెయిన్ అందరు కూడా మనము ఏం చేస్తున్నాము, ఎంత సంపాదన చేస్తున్నాము, ఎన్ని పాటలు అమ్ముతున్నాము, అది విషయం కాదు కావాల్సింది. ఆ పిల్లతోటి అమ్మాయితోటి కూడా కాలేజీ పోయి వచ్చిన తర్వాత ఆ ఏ విధంగా ఉంటుంది, ఏదైనా మూడిగా ఉంటుందా, ఏదైనా భయాందోళనగా ఉంటుందా, ఒక 5-10 నిమిషాలు తల్లిదండ్రులుగా మనం ఆ పక్కన కూర్చొని మాట్లాడితే ఖచ్చితంగా మనసు విప్పి చెప్తుంది. మనం ఆ టైమే మన పిల్లలకి ఏ పాటికి పోదాము, తిరుగుదాము, వద్దాము, వీటి మీదనే ఆ ఉన్నటువంటి ఆ వయసులో ఉన్నటువంటి ఆడపిల్లలు కానీ అబ్బాయిలు కానీ మన దగ్గర చేర్చుకొని ఏం చదువుతున్నావు, నువ్వేం చేస్తున్నావు, ఏదన్నా నా వైపు నీకేమన్నా సహాయం కావాలన్నా, ఇంకేమన్నా మీరు మంచి ఫర్దర్ స్టడీస్ గురించి నీకేమైనా ట్యూషన్ కావాలన్నా, నీకేమైనా కాలేజీలో ఇబ్బంది అవుతుందా, నువ్వు వచ్చిపోయేటప్పుడు ఏమైనా నీకు ఇబ్బంది కలుగుతుందా అని మీరు ఖచ్చితంగా పిల్లలతోటి మనసు విప్పి మాట్లాడితే ఖచ్చితంగా వాళ్ళకున్న బాధ చెప్తారు. కానీ ఒక తల్లిదండ్రులుగా మనకు ఆ టైం వాళ్ళతో కేటాయించం. లేదా మొబైల్ ఫోన్లో కూర్చోవడము, లేకపోతే సాయంత్రం కాగానే టీవీ ముందర కూడా సీరియల్ చూసుకోవడము, వీటి మీదనే ఎక్కువ కేటాయిస్తున్నాం. ఇది చాలా పొరపాటు. అది అది మనం ఆ టీవీ చూడడం వల్లనో సీరియల్ చూడడం వల్లనో ఆ విషయం మనం గ్రహిస్తాం, కానీ మన పిల్లలకు ఉన్నటువంటి బాధను గ్రహించాల్సిన బాధ్యత ఒక తల్లిదండ్రులుగా మనకే ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని ఒక తల్లిదండ్రులుగా మీరందరూ కూడా గ్రహించి పిల్లలకు ఉన్నటువంటి ఇబ్బందుల్ని, వాళ్ళు పడేటువంటి బాధల్ని, వాళ్ళు సమాజంలో ఎదుర్కొంటున్న సంఘర్షణని ఒకసారి మీరు అర్థం చేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళని మార్చేటువంటి అవకాశం ఉంటుంది. ఆ విషయాలందరూ కూడా దృష్టి సారిస్తారని చెప్పి మరొక్కసారి మా యొక్క జవహర్ నగర్ పోలీస్ శాఖ తరఫున మీ అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you అండి. Thank you very much.